దక్షిణ నియోజకవర్గాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు గిఫ్ట్ గా ఇస్తానన్న మాట నిలబెట్టుకుంటున్నానని దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ స్పష్టం చేశారు. తన ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ పై అరవై వేలకు పైగా మెజారిటీతో ఆయన విజయం సాధించారు. వంశీ ఇంటి వద్ద కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. పవన్ ఆశయం కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తారంటున్న ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్తో మా bureau chief Chittibabu face to face.
దక్షిణ ఎమ్మెల్యేగా వంశీకృష్ణ శ్రీనివాస్ జనసేన అభ్యర్థిగా విజయం సాధించారు. అక్కడ మెజార్టీ సాధించారు. వంశీకృష్ణ ఇంటి దగ్గర చూసినట్లయితే పెద్ద ఎత్తున ఆయన్ని ఆ ఊరేగింపుగా తీసుకెళ్ళడానికి పెద్ద ఎత్తున జన సైనికులు, తూర్పు దక్షిణానికి సంబంధించినటువంటి నాయకులందరూ ఇక్కడ చేరుకుని పెద్ద ఎత్తున ఊరేగింపు కూడా నిర్వహిస్తున్నారు. భారీ మెజార్టీతో అఖండ విజయం సాధించిన నేపథ్యంలో ఆ వంశీ గారు ఆ వంశీ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు మనం తెలుసుకుందాం. అన్న, విజయం పట్ల విజయం
అద్భుతమైన విజయాన్ని అందించిన దక్షిణ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. నా బాధ్యతలు ఇంకా రెట్టింపు చేశారు. పవన్ కళ్యాణ్ గారికి ఒక మాట ఇచ్చాను, గిఫ్ట్ ఇస్తానని. అద్భుతమైన గిఫ్ట్ ఆయనకు అందిస్తున్నాను. ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన ఆశయాల కోసం జన సైనికుల్లాగా పనిచేస్తాను. ఈ పార్టీని బలోపేతం చేయడం నేను ఒక కీలక పాత్ర వహిస్తానని చెప్పేసి ఆయనకు మాట ఇచ్చా. ఆ విధంగా పనిచేస్తాను. ఇవాళ ఇంత అద్భుతం ఇచ్చిన నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకునే అవకాశం ఆ దేవునికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఫీలింగ్ ఎలా ఉంది చెప్పండి?
అభివృద్ధికి ఓటేశారు, జన సైనికులు అద్భుతంగా పనిచేశారు, టీడీపీ వాళ్ళు పనిచేశారు. దుర్మార్గ పాలన అంతమొందించాలని ప్రజలు నిర్ణయించారు. ఒక గర్వంతో నేనే ఒక హీరో, ప్రజలకు సంబంధం లేదు, ఎవరికి సంబంధం లేదు అని ఎర్ర వీగితే ఎలా ఉంటుందో ప్రజలు చూపించారు. ప్రజాస్వామ్యంలో అందరూ సమానమే అని నిరూపించారు. ఇవాళ ప్రజలు ఆ నలుగురు రెడ్లకి బుద్ధి వచ్చే విధంగా చేశారు.
ఇది జనసేన దక్షిణ అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ ఆ విజయం విజయంతో పెద్ద ఎత్తున ఊరేగింపు చేస్తున్నారు. ఇచ్చిన హామీని నెరవేర్చడం కోసం తను కృషి చేస్తానని ఆ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గయాజ్తో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.